సార్ అసలు ఏం నడుస్తుంది సార్ దీపికా పదుకొనె చుట్టూ ఇన్ని వార్తలు, ఆమె ఒక సినిమాలోకి తీసుకుంటే ఇన్ని ఇబ్బందులు, అసలు ఇప్పుడు వినిపిస్తున్న మాటలన్నీ నిజమేనా? అసలు ఏం నడుస్తుంది?
అంటే Spirit నుంచి వినిపించిన మాట ఏంటంటే ఆవిడ ఆంక్షలు పెడుతున్నారు అనేది వాళ్ళు ప్రధానంగా చెప్పింది. ఆంక్షలు అంటే టైంకి సంబంధించి సమస్య, అంటే తొందరగా షూటింగ్ ముగించాలి అనేది. అది జనరల్గా కుదిరే వ్యవహారం కాదు.
ఓకే.
కుదిరే వ్యవహారం కాదంటే మొదలైన తర్వాత అది ఎప్పుడు ఎండ్ అవుతుందో తెలియదు వాళ్ళకి.
అవును.
అందుకని ఈ గొడవ, ఈ టైంకి సంబంధించిన వ్యవహారం అంటే సాయంత్రం ఐదు లోపు అయిపోవాలి, నైన్ టు ఫైవ్ అలా కుదరదు ఇక్కడ.
అవును.
కొన్ని సందర్భాల్లో ఎక్స్టెండ్ అవుతుంది.
అవును.
అయితే అలా ఎక్స్టెండ్ అయిన సందర్భాలకు సంబంధించి చిన్న ఇబ్బంది మొదలైంది అని చెప్తున్నారు. కానీ అది మాత్రమే ఇబ్బంది అని నేను అనుకోవడం లేదు.
సార్
అంటే టెక్నికల్గా మాత్రమే కాదు, వాళ్ళు స్క్రిప్ట్లో కూడా జోక్యం ఉంది అనే మాట.
దీపికా పదుకొనె
స్క్రిప్ట్లో జోక్యం ఎందుకు వస్తుందంటే ఆవిడ ఆల్రెడీ హీరోయిన్ ఓరియంటెడ్ సినిమాలు చేస్తుంది, చేసి ఉండటము, ఇక్కడేమో ఇది టోటల్గా Spirit సినిమాకి సంబంధించి.
సార్.
అంటే సందీప్ సినిమాలు ఎలా ఉంటాయో అందరికీ తెలుసు.
అవును.
ఆయన హీరో సెంట్రిక్గా నడుస్తుంది ఆయన సినిమా.
అవును.
అలాగే యాటిట్యూడ్ మీద, అంటే క్యారెక్టర్ డిజైనింగ్ మీద ఆయన కథ నడుపుతాడు తప్ప కథ కోసం క్యారెక్టర్ ఉండదు అక్కడ.
అవును. ఈవెన్ ఆ చిన్న చిన్న సీన్స్లో రైటింగ్ కూడా చాలా టిపికల్గా తన మార్క్ ఖచ్చితంగా ఉంటుంది.
అంటే తన మార్కు ఉండటం కాదండి, అసలు అతను క్యారెక్టరైజేషన్ క్యారెక్టరైజేషన్ డిజైన్ అది డిజైన్ చేయటమే కథ అనుకుంటాడు ఆయన.
అవును. అవును.
అక్కడ హీరో క్యారెక్టర్ డామినేట్ చే అతని సినిమాలు ఏది చూసినా మీకు అర్థమవుతుంది అది.
అవును.
ఆ డామినేషన్కి సంబంధించి ఎక్కడైనా డిఫరెన్సెస్ ఉన్నాయా అనేది ఒక ప్రధానమైన సందేహం ఆ సినిమాకి సంబంధించి, స్పిరిట్కి సంబంధించి.
Spirit మూవీకి సంబంధించి.
కాకపోతే బయటకు వచ్చిన సమాచారం ఏంటంటే టైమింగ్స్కి సంబంధించి ఆవిడ ఇబ్బంది పెడుతోంది అని. ఈ టైమింగ్స్కి సంబంధించి అంటే ఏ సినిమాలోనూ నటించకూడదు ఇక, అంటే సినిమాలు మానేసి వెళ్ళిపోవాలి,
ప్రతి సినిమాలో అట్లాగే ఉంటుంది కాబట్టి.
ఎక్కడైనా అలాగే ఉంటుంది. అది అది రీజన్ అని నేను అనుకోవడం లేదు. ఇదేదో టెక్నికల్ వ్యవహారం కాదు, వాళ్ళకి స్క్రిప్ట్ పరమైనటువంటి ఇబ్బంది ఏదో ఉంది ఆవిడ క్యారెక్టర్కి సంబంధించి.
ఓకే.
ఆవిడ అనుకున్న పద్ధతిలో ఆ క్యారెక్టర్ లేకపోవడము, ఆ క్యారెక్టర్ని ఆయన మలచిన పద్ధతి ఈవిడికి నచ్చి ఉండకపోవచ్చు.
ఓకే.
అలా స్క్రిప్ట్కి సంబంధించినటువంటి క్రియేటివ్ డిఫరెన్సెస్తో బయటకు వచ్చి ఉండొచ్చు అందులోంచి.
ఓకే.
సరే, ఎందుకు బయటకు వచ్చారు అనేది పక్కన పెట్టేస్తే దాదాపుగా అక్కడ Prabhas ఉన్నాడు, ఇక్కడ Prabhas ఉన్నాడు. Kalki two Kalki two team ఏం చెప్తుందంటే మేము కొత్త ఫ్లేవర్తో వెళ్తున్నామని చెప్తున్నారు. వీళ్ళు ట్వీట్ చేశారు, Deepika ఉండదు, కొత్త టీంతో వెడుతున్నామని చెప్పారు.
సార్.
అయితే ఆల్రెడీ ఆవిడ క్యారెక్టర్ కొంత షూట్ అయ్యింది టూకి కూడా.
టూ కూడా. ఓకే.
టూకి వన్ అప్పుడే షూట్ చేశారు. ఆ షూట్ చేసిన క్యారెక్టర్ ఉంటుందా లేదా అనేది ఇప్పుడు సమస్య. అయితే ఆ క్యారెక్టర్ని కంక్లూడ్ చేయొచ్చు ఏదో పద్ధతిలో.
ఓకే.
అంటే జనరల్గా ఒక క్యారెక్టర్ ఎండ్ చేసేయటం పెద్ద ఇష్యూ కాదు ఇలాంటి కథల విషయంలో.
అవును.
సో ఆ క్యారెక్టర్ని క్లోజ్ చేసి వీళ్ళు ఇంకెవరినైనా తీసుకొచ్చి, అంటే ఈ ఈ పార్ట్ టూలో కొత్త అంశాలను ప్రస్తావిస్తూ వెళ్తారు వాళ్ళు ఎలాగూ. రెండోది, ఇది పౌరాణికం నేపథ్యంలో పెడుతుంది ఇక్కడి నుంచి కథ.
సార్.
kalki టూకి వచ్చేసరికి అతన్ని కర్ణుడిగా లొకేట్ చేశారు ఆల్రెడీ.
అవును. అవును.
కాబట్టి ఆ కథలోకి కొత్త పాత్రలు వస్తాయి. ఆ కొత్త పాత్రలు వచ్చినప్పుడు ఈవిడ క్యారెక్టర్ ఉండకపోవచ్చు. వాళ్ళు పూర్తి స్థాయిలో అంటే మొదటి పార్ట్ దాని తాలూకా సక్సెస్ వాటి ఆధారంగా దీన్ని రివ్యూ చేసుకుంటారు కదా ఈ ప్రొడక్షన్ని, ఈ స్క్రిప్ట్ని కూడా వాళ్ళు రివ్యూ చేసుకుని ఉంటారు. ఆ రివ్యూ చేసుకున్న సందర్భంగా ఈ క్యారెక్టర్ ఇందులో క్యారీ ఫార్వర్డ్ అవ్వటం అనవసరం అని అనుకుని ఉండొచ్చు.
ఓకే.
అంటే ప్రధానంగా ఇలాంటి ఇబ్బందులు ఎవరితో వస్తాయి అంటే వీళ్ళు చెప్పిన పద్ధతిలో వాళ్ళు మౌల్డ్ అయిపోయి నడవాలి
క్యారెక్టర్స్ చేసేవాళ్ళు ఆర్టిస్ట్.
చేసేవాళ్ళు ఆర్టిస్టులు. అలా నడవకపోతే ఇబ్బంది మొదలవుతుంది.
ఓకే.
అలాంటి ఇబ్బందే ఇప్పుడు అక్కడ స్పిరిట్లో ఎలాంటి అయితే ఎలాగైతే ఆయనతో ఇబ్బంది వచ్చిందో అలాంటి సమస్య ఇక్కడ Nag Ashwin తో వచ్చి ఉండొచ్చు.
ఓకే.
అంటే ఈ క్యారెక్టర్ పరిధి తగ్గించేసి వేరే క్యారెక్టర్లను వాళ్ళు చెప్పుకున్నారు అఫీషియల్గానే, మేము కొత్త టీంతో పెడుతున్నామని. కొత్త టీంతో పెడుతున్నామన్నారు తప్ప Prabhas ఉంటాడు దానిలో.
Prabhas ఎలా ఉంటాడు.
కా కాబట్టి టోటల్ ఇదేం కాదు. అందుకని కొత్త పాత్రలు వస్తాయి. ఆ కొత్త పాత్రలు వచ్చినప్పుడు ఈవిడ ఈవిడ క్యారెక్టర్ కొంత తగ్గచ్చు. దానికి సంబంధించి ఆవిడ సఫర్ అయి ఉండొచ్చు, సఫకేట్ అయి ఉండొచ్చు, ఒక అభిప్రాయ ప్రకటన చేసి ఉండొచ్చు.
ఓకే.
దాని మీద డిఫరెన్స్ వచ్చి వద్దులేండి మీ క్యారెక్టర్ అక్కడితో క్లోజ్ చేసి మేము ఇలా కొనసాగుతామని చెప్పి ఉండొచ్చు.
ఓకే.
ఏదేమైనా వాళ్ళు అఫీషియల్గా బయటికి ప్రకటించేశారు, మేము కూడా తీసేస్తున్నామని.
అవును.
ఇప్పుడు సిమిలారిటీస్ ఎక్కడొచ్చినాయంటే ఆ సినిమాలోనూ ఈ సినిమాలోనూ Prabhas కామన్గా ఉన్నాడు, రెండు సినిమాల్లోనూ ఈవిడ ఉన్నారు. ఈవిడ ఉండటము అనేది ఈవిడిని తొలగించటం రెండు సినిమాల్లోనూ కామన్గా జరిగింది.
సార్.
అందుకని ఈవిడ ఏదన్నా కావాలని క్రియేట్ చేస్తుందా, అక్కడ ఏదైనా ఇష్యూ జరుగుతోందా అనేది మాట్లాడుతున్నారు. అందుకని ఇక్కడ కూడా దాదాపు అదే వార్తలు వచ్చినాయి. అంటే టైంకి సంబంధించి ఆవిడ తన కూతురికి టైం స్పెండ్ చేయాలనుకుంటున్నారు, అందుకని కూడా తొందరగా వెళ్ళిపోవాలి, నా పార్ట్ వరకు తొందరగా కంప్లీట్ చేయండి అని ప్రెజర్ తీసుకొస్తున్నారు.
అవును.
అది కుదిరే వ్యవహారం కాదు అన్ని సందర్భాల్లోనూ. అలాంటప్పుడు ఆవిడ కొంచెం హర్ట్ అవుతున్నారు. ఇది టేకింగ్కి సంబంధించిన సమస్యగా మారుతోంది. అందుకని ఆవిడతో ట్రావెల్ అవ్వడం కష్టం అనుకుంటున్నాం.
గురుగారు, ఇక్కడ ఒక చిన్న డౌట్ ఏంటంటే, ఇప్పుడు మీరు చెప్తున్న ప్రకారం ఆ కంటెంట్లో తన క్యారెక్టర్ ఆ పరిధి తగ్గిపోవడం లేకపోతే ఇంపార్టెన్స్ తగ్గిపోవడం అనేది ఒకటి అయి ఉండొచ్చు, లేదా ఈ టైమింగ్ అనేది ఒకటి అయి ఉండొచ్చు ఇప్పుడు మీరు చెప్పిన లెక్క ప్రకారం. కానీ సోషల్ మీడియాలో చాలా గట్టిగా వినిపిస్తున్న వాదన ఏంటంటే, టాక్ ఏంటంటే ఆమెతో పాటు ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై మంది స్టాఫ్ వస్తారు, వాళ్ళందరికీ ఫైవ్ స్టార్ హోటల్స్ వేయాలి, ఈమెకి సెవెన్ స్టార్ హోటల్ వేయాలి, మూడు క్యారీ వ్యాన్లు పెట్టాలి, అండ్ అలాగే ఇప్పుడు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ హైక్ అంట తను ఎక్స్పెక్ట్ చేస్తుంది రెమ్యూనరేషన్స్ సంబంధించి.
రెమ్యూనరేషన్ రెమ్యూనరేషన్కి సంబంధించి
సో ఇలాంటి మాటలన్నీ వినిపిస్తున్నాయి.
అంటే హీరోతో సమానమైనటువంటి రెమ్యూనరేషన్ డిమాండ్ చేయటం అనేది కూడా ఉంటుంది.
ఓకే.
సహజంగానే ఆవిడ్ని పెట్టుకోవటం అనేది మార్కెట్ పరమైనటువంటి అడ్వాంటేజ్గా వాళ్ళు చూస్తున్నారు కదా ప్రొడ్యూసర్లు. చూస్తున్నప్పుడు ఆ షేర్ ఇవ్వాలని కోరుకోవటం తప్పేం కాదు కదా వాళ్ళ యాంగిల్లో నుంచి చూస్తే.
సో తను కోరుకుంటుంది.
తను కోరుకుంటోంది. కోరుకోవటం అనేది అంటే ఇప్పుడు ఒకసారి చెడిన తర్వాత అనేక అంశాలు వస్తాయి.
ఓకే.
పార్ట్ వన్లో ఈ స్టాఫ్ అందరూ ఉండుంటారుగా, పర్సనల్ స్టాఫ్, క్యారవాన్లు, హోటల్ బుక్ చేయుట ఇదంతా పెద్ద తలకాయ నొప్పిగా మారింది అనేది చాలా సందర్భాల్లో నిర్మాతలు మాట్లాడారు. మొన్న మొన్న జరిగినటువంటి కార్మికుల సమ్మె సందర్భంగా కూడా వచ్చింది అది.
అవును అవును
అయితే ఇది ఈ రోజున కొత్తగా వచ్చిన విషయం కాదుగా, మీరు ఆల్రెడీ ఒక సినిమా ట్రావెల్ అయ్యారుగా ఆవిడతో.
అవును.
ట్రావెల్ అయినప్పుడు ఆ సమస్యలు ఉండుంటే ఎందుకు మీరు క్యారీ ఫార్వర్డ్ చేయాలి క్యారెక్టర్ని, అక్కడే క్లోజ్ చేసి ఉండొచ్చు కదా. ఇప్పుడు క్లోజ్ చేయటం వెనకాల ఏమిటి, ఇది మాత్రమేనా అంటే ఎక్కడో వాళ్ళకి స్క్రిప్ట్ పరమైనటువంటి ఇబ్బంది కూడా ఉంది ఆవిడతో.
ఓకే.
అంటే జనరల్గా ఈ ఒక లెవెల్కి వచ్చేసిన తర్వాత అంటే తమ మీదే సినిమాలు నడుస్తున్నాయనే అభిప్రాయం బిల్డ్ అయిపోయిన తర్వాత జనరల్గా మనకి పాత రోజుల్లో కూడా ఇప్పుడు శ్రీదేవి చిరంజీవిని పెట్టి సినిమాలు తీయాలి అనుకున్నప్పుడు వజ్రాల దొంగ అని ఒక సినిమా కోదండరామిరెడ్డి గారి డైరెక్షన్లో మొదలుపెట్టి ఆపేశారు.
ఎగ్జాక్ట్లీ. ఓకే.
ఆపేయటానికి కారణం ఏంటంటే వీళ్ళిద్దరిని బ్యాలెన్స్ చేసే కథ, ఇద్దరు ఇద్దరి క్యారెక్టర్లకి ప్రాధాన్యత ఉందని ఇద్దరూ ఫీల్ అవ్వాలి. ఆ ఫీల్ అయ్యేటువంటి కథ క్రియేట్ చేయడంలో తలకాయ నొప్పి ఎదురై ఆయన డ్రాప్ అయ్యాడు. ఫైనల్గా ఆ సినిమా ఆగిపోయింది, ఒక పాట షూట్ చేసి ఆపేశారు. ఇది సమాన స్థాయి ఉన్నప్పుడు ఇక్కడ హీరో క్యారెక్టర్కి లోబడి జస్ట్ పాటల వరకు ఏదో డ్యాన్స్ చేసి వెళ్ళిపోయే తరహా పాత్ర, లేకపోతే హీరో క్యారెక్టర్ కంటే డౌన్లో ఉండేటువంటి క్యారెక్టర్ చేయటానికి అన్ని సందర్భాల్లోనూ వాళ్ళు అంగీకరించకపోవచ్చు.
కరెక్ట్.
అక్కడ ఆ క్యారెక్టర్ని మరీ మీరు ఇబ్బంది పెడుతున్నారు, నొక్కేస్తున్నారు, ఆ అవతల క్యారెక్టర్తో బుల్డోజ్ చేయిస్తున్నారు అని ఆవిడ మాట్లాడి ఉండొచ్చు. అక్కడ అదే జరిగి ఉంటుంది అనేది నా బలమైనటువంటి నమ్మకం.
Spirit మీరు చెప్పేది.
'స్పిరిట్‌లో'. ఎందుకంటే ఆయన ఆయన ధోరణి అది.
ఉమ్.
మొద ఆయన వెరీ ఫస్ట్ మూవీ నుంచి అదే పద్ధతిలో వెళ్తున్నాడాయన.
అవును సార్, అంటే సారీ టు ఇంటరప్ట్ you, కల్కి విషయానికి వస్తే అలాంటి పరిస్థితి లేదు.
ఈ
ఎందుకంటే దీపికా చేసిన ఆ సుమతి అనే క్యారెక్టర్ సినిమా మొత్తాన్ని డ్రైవ్ చేసే క్యారెక్టర్, కథ మొత్తం తన చుట్టూ తిరుగుతుంది.
అవును.
ఇప్పుడు ఎవరైతే ఉన్న భైరవ కానీ అశ్వత్థామ కానీ తన గర్భంలో ఉన్న పిండాన్ని కాపాడడానికి ఈ రెండు క్యారెక్టర్లు డిజైన్ చేయబడ్డాయి.
అవును.
ఇప్పుడు సీక్వెల్లో కూడా ఆ గర్భంలో ఉన్న పిండం బయటికి రావాలి, సో ఆ చుట్టూ కథ జరగాలి.
అవును.
చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్, ఎంత తగ్గించాలన్నా వీలు కాదు.
అహా! అంటే మీకు అది పురాణాల్లోకి ఎంటర్ అవుతోంది ఆ సినిమా.
ఉమ్.
అక్కడ ఆపేసాడది. ఆపేసిన తర్వాత ఆ లీడ్ తీసుకునేటప్పుడు ఆ ఆ పార్ట్ వరకు అక్కడ ప్రసవం వరకు క్రియేట్ చేసేసి, క్లోజ్ చేసేసి మిగిలింది వాళ్ళ పద్ధతిలో వాళ్ళు వెళ్ళిపోవచ్చు కదా!
ఓకే. ఉమ్.
ఇప్పుడు పాండవుల కథని నడుపుతూ, పాండవులు కనిపించకుండా సినిమాలు తీసిన చరిత్ర ఉందిగా మనకి 'మాయాబజార్' లాంటిది.
ఉంది. <chuckles>
కాబట్టి డైలాగుల్లో ఎక్కడో రిఫరెన్సెస్ వస్తుంది. ఆహ్, రిఫరెన్స్ ఉంటుంది ఈ క్యారెక్టర్.
ఉమ్. ఉమ్.
కానీ ఫిజికల్‌గా క్యారెక్టర్ ఉండకపోవచ్చు.
ఉమ్.
ఆ పద్ధతిలో తీసేసి నడిపించే సమర్థత ఉంది మనోళ్ళకి. అట్లా అంటే ఎక్కడో క్రియేటివ్ డిఫరెన్సెస్ కూడా ఉన్నాయి. కేవలం ఆవిడేదో స్టాఫ్ పెట్టుకుంటుంది, లేకపోతే కారవాన్లు అడుగుతుంది, హోటల్ రూమ్స్ అడుగుతుంది, దీనికి సంబంధించినటువంటి బర్డెన్ ఎక్కువవుతోంది.
ఉమ్.
అలాగే ఒక రకంగా ఆవిడ భాగస్వామ్యం కోరుతోంది అనేదాకా వెళ్ళారు.
ఉమ్. అవును.
ఇది ఇవన్నీ వస్తాయి సహజంగానే. ఇవన్నీ భరించారుగా ఇంతకుముందు. ఎందుకు భరించారు?
ఉమ్.
ఎందుకు భరించాల్సి వచ్చింది? అంటే మీకు మార్కెట్ పరమైనటువంటి అడ్వాంటేజ్ ఉంది ఆవిడని పెట్టుకోవటం వలన అనుకుని కదా మీరు తీసుకొచ్చారు.
అవును.
ఇది ఎవరితోనైనా వస్తుంది. ఒక సమాన స్థాయి అంటే హీరోతో సమాన స్థాయి ఫీల్ అయ్యేటువంటి ఒక స్ట్రేచర్ ఉన్నటువంటి హీరోయిన్ని పట్టుకొస్తే ఈ సమస్య న్యాచురల్గా వస్తుంది. వాళ్ళ క్యారెక్టర్ జస్టిఫై కావడం లేదు, ఏదో హీరోయిన్ కోసం హీరోయిన్ అన్నట్టుగా ఉంది ఈ క్యారెక్టరు అని వాళ్ళు ఫీల్ అయితే అది ఖచ్చితంగా అడుగుతారు.
ఉమ్.
అడిగిన సందర్భాలు అనేకం ఉన్నాయి. అలాంటి సందర్భం ఎక్కడో వచ్చి ఉండొచ్చు. ఆ వచ్చిన తర్వాత ఇవన్నీ కనిపిస్తాయి. ఇప్పుడు ఆవిడ పాతిక మందిని సెట్కి తీసుకొస్తారు, అదంతా ఖర్చులు, భోజనాలు, వాళ్ళకి సంబంధించి ప్రతిదీ బయట నుంచి రావాలి, జ్యూసులు, ఇవన్నీ ప్రతిదీ ఖర్చు.
సార్.
ఇక బర్డెన్ చాలా చెప్తారు.
అవును.
అంటే స్టాఫ్ మెయింటెనెన్స్ అనే పేరుతో చాలా డబ్బులు వెళ్ళిపోతున్నాయి అనేది చాలా సందర్భాలు ఆ మధ్య నిర్మాతల సమ్మెప్పుడు కూడా వచ్చింది. అది అది జరుగుతోంది, అది జరుగుతోంది.
అదైతే వాస్తవం.
కారవాన్లు వచ్చిన తర్వాత అంటే వాళ్ళ కోసం మాత్రమే కాదు, వాళ్ళతో వచ్చేటువంటి స్టాఫ్కి కూడా కారవాన్లు అడుగుతున్నారు వాళ్ళు.
ఉమ్.
అంటే ఈ మధ్య ఒక ప్రొడ్యూసర్ అన్నాడు, ఒక ఒక పెద్ద స్థాయి సినిమా జరుగుతోంది, షూటింగ్ జరుగుతోందంటే అక్కడ ఒక పెద్ద స్థాయి బస్ స్టాండ్ వెలుస్తోంది అని చెప్పాడు ఆయన. అంటే ఈ కారవాన్లతోనే, అంటే హీరో గారి స్టాఫ్కు సంబంధించిన కారవాన్లు, హీరోయిన్ గారికి సంబంధించిన కారవాన్లు, క్యారెక్టర్ ఆర్టిస్టులకు సంబంధించిన స్టాఫ్, వాళ్ళ హడావిడి.
అర్థమైంది.
అంటే ఇప్పుడు పాన్ ఇండియా సినిమాలు అయిపోయిన తర్వాత ఎక్కడెక్కడి నుంచో ఆర్టిస్టులను తెస్తున్నారు.
అవును.
తెస్తున్నప్పుడు ప్రతి వారికి ఫెసిలిటీస్ చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇది బర్డెన్ అయిపోతుంది దాదాపుగా. ఇది ఒక చిన్న సినిమా తీసే లెవెల్కి ఖర్చు అయిపోతుంది ఈ బస్ స్టాండ్ మెయింటెనెన్స్ అని కూడా మాట్లాడారు.
<chuckles>
ఒక దశలో ఒక పెద్ద హీరోలకు ఐదు లక్షలు అలా రెమ్యూనరేషన్లు ఉన్న రోజుల్లో డెబ్భైల్లో ఆ టైంలో పెద్ద హీరోకి ఇచ్చే రెమ్యూనరేషన్తో మూడు సినిమాలు తీయొచ్చు చిన్న సినిమాలని విజయబాపినీడు లాంటి వాళ్ళు మాట్లాడారు.
హ్మ్. సార్.
అంటే రామారావు గారికి ఇచ్చే ఐదు లక్షలు ఆరు లక్షల రెమ్యూనరేషన్తో మూడు చిన్న సినిమాలు తీయొచ్చు అన్నట్టుగా మాట్లాడాడు ఆయన.
హ్మ్.
అది కొన్నిసార్లు జరుగుతుంది అలాంటిది. ఇప్పుడు ఇప్పటి పరిస్థితిని చూస్తే ఏమనుకోవాలి?
ఇప్పుడు ఇంకా దాటిపోయింది కదా చెయ్యి.
ఇప్పుడు వాళ్ళ రెమ్యూనరేషన్ మాత్రమే కాదు, రెమ్యూనరేషన్ కాదు, ఆ రోజుల్లో చెట్ల కింద కూర్చునేవాళ్ళు.
అవును. మెయింటెనెన్సే ఎక్కువ ఖర్చు అయిపోతుంది ఇప్పుడు.
మెయింటెనెన్సే, మెయింటెనెన్స్కి సంబంధించిన బర్డెన్ చాలా ఫీల్ అవుతున్నారు వాళ్ళు.
గురుగారు, ఇక్కడ నాకు ఒక ప్రధానమైన డౌట్ ఏంటంటే, నేను చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా అడుగుతున్నాను. sandeep reddy vanga తో విభేదించడం వల్లే దీపికా పదుకొనెకి ఈరోజు ఇలాంటి పరిస్థితి ఎదురైంది, సందీప్తో అనవసరంగా పెట్టుకుంది అనేది సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. సో సందీప్ ట్రీట్మెంట్ మిగతా వాళ్ళందరికీ ఒక ధైర్యం ఇచ్చిందే?
అంటే ఆయన చొరవ చేశాడు, ఆయన చొరవ చేశాడు, వీళ్ళు లీడ్ తీసుకున్నారు.
అదైతే వాస్తవం. ఉమ్,
తీసుకొని ఒకడుగు ముందుకేశారు, వద్దు ఇంక కట్ చేసేద్దాంలే అంటే.
ఉమ్,
దీనిలో రకరకాల వ్యవహారాలు ఉంటాయి. వాళ్ళు పర్టికులర్గా కల్కికి సంబంధించి స్క్రిప్ట్ పరమైనటువంటి రివ్యూస్ చాలా జరిగినాయి.
ఉమ్,
అంటే వాళ్ళు ఆశించిన స్థాయి విజయం అయితే రాలేదు దానికి, పార్ట్ వన్కి.
ఉమ్,
అది హిట్ సినిమా అని క్లెయిమ్ చేసుకుంటున్నారు వాళ్ళు. కానీ ప్రేక్షకుల పూర్తి సంతృప్తి కలిగించిన సినిమాగా అది అయితే నిలబడలేదు, అది వాస్తవం. అది పెద్ద ఫిగర్ వేసి ఉండొచ్చు, పోస్టర్ పెద్ద ఫిగర్ వేశారు, పాన్ ఇండియా లెవెల్లో అది బాగానే అటెన్షన్ గ్రాబ్ చేయగలిగింది, అక్కడ వరకు ఓకే. కానీ ఒక అద్భుతమైనటువంటి సినిమా చూసామనే అనుభూతి కలిగించిందా అని ప్రశ్న వేస్తే, ఆడియన్స్ నుంచి మీరు పోల్ పెడితే అంత పెద్ద ఇదైతే రాలేదు, అది వాస్తవం. అందుకని స్క్రిప్ట్కి సంబంధించిన రివ్యూ చాలా జరిగింది. తర్వాత సీక్వెల్కి వెళ్ళాలనుకున్నప్పుడు జరిగిన తర్వాత ఈవిడ క్యారెక్టర్కి అంత ప్రాధాన్యత లేకుండా పోయి ఉండొచ్చు.
సార్. ఉమ్,
పోవడం వలన ఆవిడ ఇలా అయిపోతుంది ఏమిటి ఈ క్యారెక్టరు, ఈ సుమతి అనేటువంటి క్యారెక్టర్ని ఇలా చేస్తున్నారేమిటి అని అడిగి ఉండొచ్చు. అప్పుడు చాలా విషయాలు ముందుకొస్తాయి.
అవును.
ముందుకొచ్చి చాలే ఇప్పుడు ఆల్రెడీ షూట్ అయిపోయిన ముక్కలు ఉన్నాయి వాళ్ళ దగ్గర, అవి పెట్టి కంక్లూడ్ చేసేద్దాం ఈ క్యారెక్టర్ని, అనవసరమైన బర్డెన్ ఎందుకు అని అశ్విని దత్ గారు అని ఉండొచ్చు.
అవును. అంటే మీరు అన్నట్టు చాలా అంశాలు ముందుకు వస్తాయంటే ఇప్పుడు నేను మిమ్మల్ని అడిగిన ఏ క్వశ్చన్ కూడా నిజం, ఇది కరెక్ట్ అని నేను క్లెయిమ్ చేయలేను. ఎందుకంటే అవును.
ఎవరు ఎవరు క్లెయిమ్ చేయరండి. ఇప్పుడు వా జరుగుతున్న వాస్తవమే కదా, స్టాఫ్ని తెచ్చుకుంటున్నారు వాస్తవమే, వాళ్ళందరికీ కార్వాన్లు పెడుతున్నారు వాస్తవమే, మెయింటెనెన్స్ అనేది చాలా బర్డెన్గా మారుతుంది, భోజనాలు ఎవరి లెవెల్లో వాళ్ళకి కావాలి, ఇవన్నీ కూడా అదనపు వ్యవహారాలే
ఉమ్. అవును. ఉమ్. అంటే మీరు అన్నట్టు ఒక్క విషయంలో కానీ స్పర్ధ కానీ వస్తే, ఆ డిస్టెన్స్ కానీ వస్తే మిగతా చుట్టూ ఉండే ఎలిమెంట్స్ అన్నీ కూడా హైలైట్ అవుతూ వస్తుంటాయి.
హైలైట్ అవుతాయి.
సో అవి తీరా సోషల్ మీడియాలోకి వచ్చేలేకే ఇవే హైయెస్ట్ ప్రయారిటీ ఏమో, ఇవే హైయెస్ట్ రీజన్స్ ఏమో అనేది కనిపిస్తూ ఉంటాయి.
అంటే తెలుగు నిర్మాతలు చాలా హాస్పిటాలిటీ కలిగిన వారు, వారు ఎవరినైనా చాలా బాగా ఆదరిస్తారు, బాగా చూసుకుంటారు అనేటువంటి ఒక ఇమేజ్ ఉంది మార్కెట్లో.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఈ రెండు ఇన్సిడెంట్ల నుంచి దీపికాని తీసేయటం అనేటువంటి వ్యవహారం నేషనల్ మీడియాలో ప్రమోట్ అవుతోంది.
ఉమ్.
వాళ్ళు పెద్ద ఇష్యూగా మాట్లాడుతున్నారు.
అవును.
ఎందుకు మాట్లాడుతున్నారు అంటే దీని వెనకాల ఇంకో కాన్స్పిరసీ ఉండుండొచ్చు వాళ్ళ మనసుల్లో.
ఉమ్.
అంటే బాలీవుడ్ నుంచి దీన్ని హైలైట్ చేయటం అనే ప్రోగ్రామ్ని వాంటెడ్గా తీసుకుని నేషనల్ మీడియాలో దీన్ని ఇష్యూగా మారుస్తూ ఉండుండొచ్చు.
ఉమ్.
అంటే వీళ్ళేదో పెద్ద చాలా హాస్పిటాలిటీ చూపిస్తారు, ఇలాంటి ఇమేజ్ బిల్డప్ బిల్డప్ అయిపోయి ఉంది, ఒక నేరేటివ్లో ఉన్నారు వాళ్ళు, అదేమీ లేదు అక్కడ బూటకమే.
ఉమ్. ఉమ్.
ఈ అమ్మాయి మీద రకరకాల పద్ధతుల్లో దాడులు జరుగుతున్నాయి. ఇప్పుడు స్టాఫ్ని పట్టుకొస్తోంది, మెయింటెనెన్స్ ఇరవై కారవాన్లు అడుగుతోంది, సినిమా ప్రా ప్రాఫిట్లో షేర్ అడుగుతోంది,
ఓకే. ఓకే. ఇలాంటి ఒక మాఫియా కూడా జరగచ్చు.
ఇలా చేస్తున్నారు. అంటే సౌత్ ప్రొడ్యూసర్లు నార్త్ సినిమా అంటే మార్కెట్ ఏమో వాళ్ళకి కావాలి, హిందీ మార్కెట్ కావాలి, కానీ సినిమా రూపాయి పావలాలోనే చేయాలనుకుంటున్నారు వాళ్ళు
ఉమ్. ఓకే. అది వాళ్ళ వర్షన్.
అని ఇక్కడ నిర్మాతల మీద ఒక దాడి, అంటే ఒక బ్యాడ్ ఒపీనియన్ క్రియేట్ చేయటం.
అదే.
సౌత్ నుంచి వస్తున్న సినిమాలు ఇలా తయారవుతున్నాయి, ఇంత దారుణంగా ఉన్నారు వీళ్ళు అనేసి వీళ్ళ క్యారెక్టర్లు అక్కడ మార్కెట్లో అసాసిన్ చేయటం అనే కార్యక్రమం కూడా ఒక బ్యాక్ బ్యాక్ ఎండ్లో ఒక ఐడియా ఉండుండొచ్చు కదా.
ఓకే.
నేషనల్ మీడియాలో ఇష్యూకి అంత ప్రాధాన్యత లభించడం వెనకాల ఇలా దీపికని ఈ రెండు సినిమాల నుంచి తప్పించడం అనేది వీళ్ళ వరకు పరిమితమైనటువంటి వ్యవహారంగా మాత్రమే లేదు.
అవును.
అది రకరకాల కోణాలు తీసుకుని రకరకాల ఎవరి ప్రయోజనాల కోసం వాళ్ళు వాడేస్తున్నారు.
ఈ వాడుతున్న క్రమంలో రకరకాల అంశాలు వచ్చి చేరుతున్నాయి. అందుకని ఇది పర్టికులర్గా ఒక ఇష్యూ కోసం జరుగుతున్నది అనుకోలేము. దీని వెనకాల చాలా గొడవలు ఉన్నాయి. అంటే ఒక మార్కెట్ కోసం కదా మీరు ఆవిడని తీసుకుంది, ఆ మార్కెట్లో వచ్చే డబ్బులు మీరు ప్రాఫిట్గా చూస్తున్నారు కదా, దానిలో కొంత భాగం ఆవిడ కోసం ఖర్చు పెడుతున్నారు.
అవును.
అంత మార్కెట్ మీకు ఇస్తున్నప్పుడు ఆవిడకి ఆ డబ్బులు ఇవ్వటం తప్పేమిటి అనే ఆర్గ్యుమెంట్ కూడా ఒకటి ఉంది.
ఓకే.
అందుకని ఇది ఒక సింగిల్ వ్యవహార సింగిల్ పాయింట్ ప్రోగ్రామ్ కాదు ఇది.
అయితే ఈ మొత్తం <chuckles> అంటే ఈ మొత్తం వ్యవహారంలో అంటే ఇది కొంచెం కామెడీగా కూడా వైరల్ చేస్తున్నారు. Prabhas ఎందుకు సైలెంట్గా ఉన్నారు? Prabhas మాట్లాడడా అసలు అని చెప్పి అంటున్నారు.
ఎందుకు మాట్లాడతాడు? అతనికేం సంబంధం? హీరోలు ఎప్పుడైనా మాట్లాడారా సినిమా ప్రొడక్షన్కి సంబంధించి? వాళ్ళకి సంబంధించిన సమస్య ఏదైనా ఉత్పన్నమైతే తప్ప వాళ్ళు ఏ రోజున కలగజేసుకుని మాట్లాడిన చరిత్ర లేదు కదా.
హ్మ్. ఓకే.
అంటే ఇది పైగా ప్రాజెక్టుకి సంబంధించిన వ్యవహారం. అక్కడేమో సందీప్ చూస్తున్నాడు మొత్తం, అది అతనికి సంబంధించిన గొడవ.
అవును.
ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ ప్రొడ్యూసర్ ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఇక్కడ అశ్విని దత్ ఉన్నాడు కాబట్టి ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉంది.
హ్మ్. అవును.
ఆయన సాధ్యమైనంత వరకు బడ్జెట్ కుదిద్దాము అనే ప్రయత్నంలోనే ఉన్నాడు. ఇప్పుడు ఈ సినిమాకి సంబంధించి ఆల్రెడీ ఒక ఇమేజ్ క్రియేట్ అయిపోయింది. ఆ క్రియేట్ కావడానికి ముందు వాళ్ళకి దీపిక అవసరమే.
హ్మ్.
క్రియేట్ అయిపోయిన తర్వాత దీపికతో పనే ఉంది అనుకోవచ్చు. ఆయన కొంత ఆ మేరకు తగ్గించవచ్చు కదా, ఇంకెవరినైనా పెట్టుకుని, ఇంకెవరినైనా లో ప్రొఫైల్లో ఆల్రెడీ ఆ మార్కెట్కి కనెక్ట్ అయినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని అడాప్ట్ చేసుకుందాం.
హ్మ్. మీ దృష్టిలో ఎవరైతే యాప్ట్ అనుకుంటున్నారు?
ఇప్పుడు అదే క్యారెక్టర్ కొనసాగుతుంది అనుకోవడానికి లేదు.
హ్మ్.
ఆ క్యారెక్టర్ ద్వారా ఏ ఫీల్ అయితే కలిగించగలిగారో ఈ స్క్రిప్ట్లో, అలాంటి ఫీలింగ్స్ కలిగించేలాగా ఇంకో క్యారెక్టర్ ఏదో డిజైన్ అవుతుంది అక్కడ, కొత్త క్యారెక్టర్.
హ్మ్. కొత్త క్యారెక్టర్.
ఈ క్యారెక్టర్ కొనసాగింపు ఉండదు, దీనికి ఒక ఎండ్ కార్డు వేస్తారు,
హ్మ్. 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 స్క్రీన్ ప్లేలో అలా సెట్ చేసుకున్నారు.
అలా అలా నడుస్తుంది. ఆ క్యారెక్టర్ కనిపించదు.
హ్మ్.
ఇప్పుడు పాత రోజుల్లో విఠలాచార్య గారు ఒక పద్ధతి అనుసరించేవాడు. ఆయన ఏం చేసేవాడు అంటే, ఎవడన్నా ఆర్టిస్ట్ తక్కువ డేట్స్ ఉన్నాయి అంటే కనుక తక్కువ డేట్లు ఇచ్చేయండి పర్వాలేదని తీసేసుకుని వాళ్ళతో ఏవో కొన్ని షార్ట్స్ తీసేసి ఆ తర్వాత శాపవశాత్తు వాళ్ళు ఏదో అయిపోయినట్టుగా తీసేవాడు.
హ్మ్. హ్మ్. ఇంకో <laughs>
అదొక స్టైలు.
అవును.
అట్లా ఇందులో కూడా అలాంటిది ఏదో జరుగుతుంది ఈ క్యారెక్టర్కి.
హ్మ్.
అలాంటిది ఏదో జరుగుతుంది అని కూడా ఆవిడ భయపడి ఉండొచ్చు.
ఓకే.
ఎవరు? దీపిక భయపడి చాలా ఇబ్బందులు ఉన్నాయి ఇక్కడ. అంటే గౌరవానికి సంబంధించిన ఇబ్బందులు మాత్రమే కాదు, క్రియేటివిటీకి సంబంధించిన సమస్యలు కూడా ఉన్నాయి అని ఫీల్ అయి ఉండొచ్చు. ఈ అన్ని వీటన్నిటినీ ఇప్పుడు నేషనల్ మీడియా ఫోకస్ చేస్తోంది.
హ్మ్.
ఫోకస్ చేయటం వెనకాల వాళ్ళ ప్రోగ్రామ్ ఏంటి అంటే సౌత్ని కొంచెం బదనాం చేయొచ్చు, ఈ ఇష్యూ నుంచి కొంత వీళ్ళ మీద బురద చల్లడానికి అవకాశం ఉంది అనే ఉద్దేశంతో ఇప్పుడు టోటల్గా నేషనల్ మీడియాలో ఇది ఒక పెద్ద ఇష్యూ అయిపోయింది.
బ్యాక్ చేయడం. హ్మ్. సార్.
మార్చారు వాంటెడ్గా. కాబట్టి ఈ క్రైసిస్ మేనేజ్ చేయడానికి ఏదో ఒక అడుగు ముందుకు వేసి, అంటే ఇప్పుడు కొత్తగా లేటెస్ట్ వైజయంతి సెంటర్ అయింది కాబట్టి వైజయంతి నుంచి ఒక ప్రెస్ మీట్ ఏదో పెట్టేసి, ఇది స్నేహపూర్వకంగానే మేము అది ఆ క్యారెక్టర్ వద్దనుకున్నాం ఈ స్క్రిప్ట్లో, ఇది మా మధ్య స్నేహపూర్వకంగా జరిగినటువంటి దీనిలో భాగంగానే ఆవిడ తప్పుకున్నారనే పద్ధతిలో ఏదో ఒకటి ఒక విషయం ప్రపంచం ముందుకు తీసుకురావాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. చూడాలి మరి ఏం చేస్తారు, లేదు ఇలా వదిలిపెట్టేస్తారా, కాసేపు మాట్లాడుకుని వాళ్ళే మర్చిపోతారు, సినిమా రిలీజ్ అయ్యే టైంకి ఇది ఎవరి స్మృతిపదంలోనూ ఉండదు అనే పద్ధతిలో వదిలేస్తారా అనేది చూడాలి.
ఓకే, చాలా thank you గురువు గారు. ఎందుకంటే మీరు అన్నట్టు ఈ ఒక్క సబ్జెక్టు అది దీపిక సంబంధించిందో లేకపోతే ఓన్లీ kalki టూకు సంబంధించిందో లేకపోతే స్పిరిట్కి సంబంధించిందో ఏ ఒక్క సినిమాకో ఏ ఒక్క వ్యక్తికో సంబంధించింది కాదు, ఇది ఇండస్ట్రీ మీద
ఇండస్ట్రీకి సంబంధించిన గొడవ.
అలాంటి ఒక టాపిక్ మీద మీ విలువైన సమాచారాన్ని మాకు అందించేందుకు చాలా కృతజ్ఞతలు.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.